దేవరకొండలోని గడాద్రి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ముఖ్యమంత్రి స్పెషల్ డెవలప్మెంట్ ఫైనాన్స్ కింద ఆరు కోట్లు మంజూరు చేసిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ శుక్రవారం ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి గోత్రనామాలతో అర్చన నిర్వహించారు. అనంతరం వెంకటేశ్వర స్వామి దేవాలయం అధ్యక్షులు మున్సిపల్ చైర్మన్ అలంపల్లి నరసింహ, కార్యదర్శి దొడ్డి అశోక్, కోశాధికారి శ్రీరందాసు కృష్ణయ్యలు మాట్లాడారు.
దేవరకొండలోని గరుడాద్రి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ముఖ్యమంత్రి స్పెషల్ డెవలప్మెంట్ ఫైనాన్స్ కింద ఆరు కోట్లు మంజూరు చేసిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ శుక్రవారం ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి గోత్రనామాలతో అర్చన నిర్వహించారు. అనంతరం వెంకటేశ్వర స్వామి దేవాలయం అధ్యక్షులు మున్సిపల్ చైర్మన్ ఆలంపల్లి నరసింహ, కార్యదర్శి దొడ్డి అశోక్, కోశాధికారి శ్రీరందాసు కృష్ణయ్యలు మాట్లాడుతూ యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అత్యంత సుందరంగా నిర్మించడంతో పాటు వేములవాడకి వంద కోట్లు, కొండగట్టుకి వంద కోట్ల రూపాయల్ని అందించి దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఇటీవల గరుడాద్రి వెంకటేశ్వర స్వామి గోదా కళ్యాణానికి మండల చైర్మన్, ఎమ్మెల్యే రావడంతో పాటు వారిని దేవాలయ అభివృద్ధికి సహకరించాలని ముఖ్యమంత్రిని సూచించామని, వెంటనే ముఖ్యమంత్రి మాట్లాడి ఆరు కోట్ల రూపాయలు మంజూరుకి ఆర్డర్ రావడంతో వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. దేవాలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో పాటు ప్రజాప్రతినిధుల సహకారం ఎన్నటికీ మరవలేందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ దేవేందర్, పానుగంటి మల్లయ్య, బెజవాడ నరేందర్, కర్నాటి పురుషోత్తం, ఇమ్మడి భద్రయ్య, దొడ్డి సుధాకర్, కుంచకూరి లక్ష్మణాచారి, చీదెల్ల వెంకటేశ్వర్లు, నక్క వెంకటేశ్వర్లు, శ్రీనివాస్ రెడ్డి, కుంటల విజయ్, గార్లపాటి ఎల్లయ్య, వాసనారాయణ, బొడిగ రవీందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఏ ఒక్క పాలు పోస్తున్నాడు, ఒక గ్లాస్ పట్టుకోరా. ఇవన్నీ వస్తావా ఫోటోలు? ఇవన్నీ వస్తావా ఫోటోలు? పెట్టినాగా సరిపోతుంది.
అందరూ ఒకసారి
ఇటు చూడురి.
చతుస్సం సర్వదాయకాంతి
మేము కూడా కొట్టావా?
సకల యోగితాధ్యజనే నమ విద్యాయ చ సర్వాయ చ
సుముహూర్త సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాः అత్యంత అనుకూలితా ఫలసిద్ధిరస్తు పాత్రస్తు తనులపరి శ్రీమన్మహ గణాధిపతయే నమో నమః. ఓం శ్రీతమర్ధతమానందాకందలం సురసేవితం ప్రాప్తరః స్మర్తవ్యస్తనంతరం సద్యా జాతాదోక్త్రేభ్యో పంచభ్యో నమన్వాభ్యः నమః. పంచబ్రహ్మేస్తేభ్యన్ ఓం యతో యత సంపదమిద్ధతే జాబుద్ధ్యం చ విదయామి. ఓం సకల భువన బీజం భాతే యస్య స్వరూపం నిగమహితమాద్యం కారణం బ్రహ్మమూర్తే స్వామి దేవతాభ్యः నమో నమః. పురతముషే విశిష్టాయం శ్రీమతాః గోత్రోద్భవాయ దేపాల గోత్రోద్భవాయ కల్వకుంట్ల చంద్రశేఖర్ నాం దేశ్య శోభమ్మనాం దేశ్య కల్వకుంట్ల తారక రామానాం దేశ్య ధర్మపత్ని శైల్ శైలజానాం దేశ్య మమ సహ కుటుంబానాం తథా క్షేమస్థైర్యవీర్య శతపటాల గోత్రోద్భవాయ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి నాం దేశ్య అరుంధతీనాం దేశ్య సహ కుటుంబానాం తథా రామగోత్రోద్భవాయ రవీంద్ర కుమార్ నాం దేశ్య శ్యామలానాం దేశ్య హేమంతునాం దేశ్య బిందునాం దేశ్య మమ సహ కుటుంబానాం తథా.
రా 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 ఇక్కడ రా. చూడు, ఫోటోలో పడతా ఏం తర్వాత చెప్పు ఇంటికి పోయినాక. కేసీఆర్. ఇవన్నీ వాయిస్ రికార్డు. చెయ్యి. మరి ఏం చేయాలి?
మరలా ఒకసారి అందరు నమస్కారం పెట్టుకోండి.
ఏదో చేసి వేయాలి, లేకపోతే బాగుండదు.
మమ సహ కుటుంబానాం తథా క్షేమస్థైర్యవీర్య అష్టాంగ.